ప్రజాపాలన 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రామగుండం రైజింగ్ డే అభినందన సభ. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. రామగుండం నియోజకవర్గంలోని ట్రాక్టర్ యాజమానులు ట్రాక్టర్లతో ర్యాలీ. ప్రతిపక్షాలు ఫ్రీ ఇసుకపై ఆరోపణలు చేయడంతో ఫ్రీ ఇసుక బంద్ అయిందంటూ ఆరోపణ. రాష్ట్రంలోని న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం బార్ కౌన్సిల్ సభ్యునిగా గెలిపించండి. గోదావరిఖని కోర్టులో న్యాయవాదులను కోరిన high court advocate Rapolu Bhaskar. Election code ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు, హెచ్చరించిన పెద్దపల్లి డీసీపీ బుక్యా రామరెడ్డి.